అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజైతే మన వీడియో ragi laddu అండి. ఈ ragi laddu అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఈ రాగి లడ్డూని అయితే చేసుకోవచ్చండి. రాగుల్లో ఐరను, కాల్షియము పుష్కలంగా దొరుకుతాయి కాబట్టి రోజుకొకటి పిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. పెద్దవారు కూడా తినవచ్చు బాగా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనమైతే డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం వేశాను. ఈ ప్లేస్లో అయితే పల్లీలు లేదంటే జీడిపప్పు, మనకి ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి ఫ్రై చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో రాగిపిండిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ రాగిపిండి అయితే నేను రాగులనైతే మేము మిషన్కి పట్టించి అయితే తీసుకుంటామండి. ఎప్పుడు మనమైతే ఇది అందుబాటులో లేనప్పుడు మనకి షాప్లో దొరుకుతుంది కదండి, ఆ రాగిపిండినైనా కూడా వాడుకోవచ్చు. లడ్డు అయితే బాగా వస్తుంది దాంతో అయినా కూడా. ఈ విధంగా రాగిపిండి వేసుకున్న తర్వాత నెయ్యిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. రాగిపిండి నెయ్యిలో బాగా కలిసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంటనైతే మనము రాగిపిండిని అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పిండి అయితే మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 4 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎండు కొబ్బరి వేసినామంటే మధ్య మధ్యలో నోటికి తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుందండి లడ్డు తినేటప్పుడు. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఒక 8 నుంచి 10 నిమిషాలు అయితే టైం పడుతుందండి. పిండిలో పచ్చి వాసన పోయేంత వరకు మనము లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి పిండి ఫ్రై అయినప్పుడు. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అయితే మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అయితే బెల్లం తీసుకోవాలి. 2 కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. నేను ఇక్కడ గానుగ బెల్లం తీసుకున్నాను. ఈ ప్లేస్లో మనకి షాప్లో దొరికే బెల్లాన్ని అయినా వాడుకోవచ్చు. ఇది గానుగ బెల్లం కాబట్టి కొంచెం జిగురుగా ఉందండి ఈ క్లైమేట్కి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బెల్లము అందులోనికే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకోవాలి.
వాటర్ వేసిన తర్వాత బెల్లం అయితే కరిగేంత వరకు ఒకసారి కలుపుకోవాలండి. మనకైతే ఈ బెల్లం పాకం అయితే అవసరం లేదండి. బెల్లం అయితే బాగా కరిగిందంటే సరిపోతుంది. ఈ విధంగా చూపించిన విధంగా బెల్లం కరిగిందంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్నటువంటి రాగిపిండి తీసుకొని ఈ బెల్లం వాటర్ని అయితే ఒక స్టెయినర్ తీసుకొని అయితే వడగట్టుకోవాలి. మనం ఈ విధంగా వడగట్టుకున్నామంటే బెల్లంలో ఏవైనా రాళ్ళు కానీ లేదంటే చెరకు పిప్పి ఏవైనా ఉన్నాయంటే స్టెయినర్లో ఉండిపోతాయండి. ఇది గానుగ బెల్లం కాబట్టి ఖచ్చితంగా చెరకు పిప్పి అయితే ఉంటుంది. ఈ విధంగా స్టెయిన్ చేసుకోవాలి. తర్వాత బెల్లం వాటర్ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా బెల్లం వాటర్ పిండిలో మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మనము వేయించి పెట్టుకున్నాం చూడండి డ్రై ఫ్రూట్స్, అదే నేనైతే బాదం వేసాను కదండి, వాటిని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే దంచి వేసుకోవాలి. ఇప్పుడైతే మనకి లడ్డూలు అయితే మనకి కావలసినటువంటి సైజులో అయితే చేసుకోవాలి. నేనైతే 2 లడ్డూలు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మరొక లడ్డు కూడా చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్ని లడ్డూలు చేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.